హాయ్, హలో, నమస్తే, ఆదాబ్. Welcome to our channel Blissful Retirement. నేను మీ సాయిబాబ్జీని. హాయ్ ఫ్రెండ్స్, నా యొక్క ఛానల్ని అందులోని వీడియోలను చూసి ఆదరిస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే నాదొక మనవి, మీరు వీడియో చేసిన తర్వాత ఆ వీడియోని లైక్ చేసి మీ అమూల్యమైన కామెంట్ పెట్టినట్లయితే ఆ వీడియో వైరల్ అవుతుంది. తద్వారా మన ఛానల్లో అభివృద్ధి చెందుతుందని మీకు తెలియజేస్తున్నాను. అట్లాగే ఇంకా ఎవరైనా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసి ఛానల్ పురోభివృద్ధికి తోడ్పడవలసిందిగా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తున్నాను. మరి ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అనగా జూన్ నెల ఆరో తారీఖు రెండు వేల ఇరవై ఐదున మరి ఆంధ్రప్రదేశ్ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు EHS సంబంధించి ఒక BIG UPDATE అయితే వచ్చింది. మరి G O యొక్క వివరాల్లోకి వెళ్దాం. Government of Andhra Pradesh abstract Health Medical and Family Welfare Department Medical Reimbursement Scheme under A P I M A Rules nineteen seventy two, further extension of medical reimbursement scheme with effect from ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు టు ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు to the employees and pensioners in parallel to Employee Health Scheme duly following the comprehensive guidelines issued in the G O R T number three forty-five H M and F W Department dated ఇరవై ఒకటి ఎనిమిది రెండు వేల పద్దెనిమిది ఆర్డర్స్ ఇష్యూడ్. ఇక్కడ Health Medical and Family Welfare Department G O R T number three fifty two dated ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు అని చూస్తున్నాం. ఇక G O యొక్క వివరాల్లోకి వెళ్దాం. ఈ విధంగా రెండు పేజీలతోటి G O అయితే ఇష్యూ అయింది. ఈ వివరాలు మనం తెలుగులో చూద్దాం. హాయ్ ఫ్రెండ్స్, EHS సంబంధించిన ఒక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈరోజు అనగా ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదున ఒక G O అయితే ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి మెడికల్ రీఎంబర్స్మెంట్ G O రెండు వేల ఇరవై ఐదు మార్చి నెలతో ముగిసినందున దానిని పొడిగించవలసిందిగా UNIONS చేసిన విజ్ఞప్తి మేరకు సదరు మెడికల్ రీఎంబర్స్మెంట్ని ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ముప్పై ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు ప్రభుత్వం పొడిగిస్తూ G O R T number మూడు వందల యాభై ఎనిమిది డేటెడ్ ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదును జారీ చేయడం జరిగింది. దీనివల్ల ఏప్రిల్ నుండి వైద్యం పొంది మెడికల్ రీఎంబర్స్మెంట్ కోసం అర్జీలు పెట్టుకోవడం కోసం ఎదురు చూస్తున్న వారికి ఉపశమనం కలిగింది అని pensioners association state president Shri D Venkateswarlu గారు, సెక్రటరీ మరియు సెక్రటరీ జనరల్ శ్రీ జి ప్రభుదాస్ గారు తెలియజేస్తున్నారు. ఇది మిత్రులారా, మరి ఈ రోజు వెలువడినటువంటి ఈ జీవో గురించి వివరాలు తెలుగులో. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ మిత్రులకు తెలియజెప్పండి. మరి ఒక కొత్త వీడియోతోటి త్వరలోనే మీ ముందుంటాను. ఇంతటితోటి వీడియోని ముగిస్తాను. Bye bye.
Thanks for watching our channel. మరి వీడియో చూసిన తర్వాత తప్పకుండా మీరు ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఇంతవరకు తెలియని కొత్త కొత్త విషయాలు తెలుసుకోవాలని ఉందా? కొత్త కొత్త ప్రదేశాలను చూడాలని ఉందా? అయితే వెంటనే Blissful Retirement ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ అభివృద్ధికి తోడ్పడవలసిందిగా కోరుతున్నా.